దేవాకి నయమయ్యి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అక్కడ ఉన్న బేబీ అయితే దేవాతో ఇలా అంటూ ఉంటుంది. రేయ్, నీలాంటి కొడుకుని అలా దూరం పెట్టడం మీ నాన్న చేసుకున్న మూర్ఖత్వం రా. మీ నాన్నకి ఏమీ తెలియదు. అందుకే మీ నాన్న నిన్ను వదులుకున్నాడు. అందుకే ఇప్పుడు మీ నాన్నకి సరైన బుద్ధి వచ్చేలా చేశానురా. మీ నాన్న నిన్ను దూరం పెట్టడు. మీ నాన్న నిన్ను దగ్గరకు తీసుకుంటాడు, ప్రేమతో దగ్గరకు తీసుకుంటాడు అని చెప్పి బేబీ దేవాతో అంటుంది. ఆ మాట వినగానే దేవా మిథున వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక వెంటనే అక్కడ ఉన్న బేబీ అయితే దేవాని వాళ్ళ నాన్న దగ్గరకు బేబీ తీసుకుని వెళ్తూ ఉంటుంది. దాంతో దేవా అయితే వాళ్ళ నాన్న ప్రేమ కోసం ఆరాటపడుతూ ఉంటాడు. అలా అక్కడ ఉన్న దేవా వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్తూ ఉంటాడు. ఇంతలో మిథున అయితే అది చూసి చాలా సంతోషిస్తుంది. ఇక అందరూ కూడా కలిసి సత్యమూర్తి శారదాల షష్టిపూర్తికి అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇక సత్యమూర్తి శారద వీళ్ళిద్దరినీ కూడా ఆ కుర్చీలో కూర్చోపెట్టడానికి అందరూ కూడా సిద్ధంగా ఉంటారు. దాంతో అక్కడ ఉన్న మిథున దేవ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా కలిసి సత్యమూర్తి శారదాల షష్టి పూర్తికి సిద్ధమయ్యి వాళ్ళనైతే అక్కడ కూర్చోబెట్టి ఆ షష్టి పూర్తిని ప్రారంభిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి భూపతి వాళ్ళ ఫ్యామిలీ వస్తుంది. భూపతి వాళ్ళ ఫ్యామిలీ వచ్చి ఆగండి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక ఆ మాటలు వినగానే సత్యమూర్తి, శారద, దేవ, మిథున, బేబీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. దాంతో అక్కడ ఉన్న భూపతి వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా అక్కడికి వచ్చి ఆగండి అంటూ చాలా సీరియస్గా పిలవటంతో అది చూసి మిథున దేవ అయితే కంగారు పడుతూ ఉంటారు. ఏంటి వీళ్ళు ఇప్పుడు ఈ షష్టి పూర్తి కార్యక్రమాన్ని ఆపేస్తారా ఏంటా అని చెప్పి వాళ్ళైతే చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక భూపతి వాళ్ళ ఫ్యామిలీ మాత్రం పాత పగలు, కుట్రలు, కుతంత్రాలు ఇవన్నీ మర్చిపోయి అక్కడ ఉన్న సత్యమూర్తి వాళ్ళతో కలిసిమెలిసి ఉండాలని అయితే వాళ్ళు వస్తారు. ఇక అది తెలిసి సత్యమూర్తి అయితే చాలా సంతోషిస్తాడు. దాంతో దేవ మిథున అయితే మనం అనుకున్నది సాధించామని చెప్పి అనుకుంటారు.